Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఇటీవల దేశంలో ప్రైవేట్ కంపెనీల రీఛార్జ్ ప్లాన్ల ధరలను భారీగా పెంచేశాయి. డేటా ప్లాన్స్తో పాటు టాక్ టైం ప్లాన్లు కూడా గట్టిగా స్లాబ్లు మార్చేస్తారు. దీంతో అనేక మంది కస్టమర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ప్రైవేట్ నెట్వర్క్ నుంచి BSNL మారిపోతున్నారు. ఈ క్రమంలో BSNL కస్టమర్ల కోసం అదిరిపోయే ఆఫర్ ప్లాన్ ప్రవేశపెట్టింది. ఈ నేపథ్యంలో ఒక్క నెలలో కోట్లాది మంది తమ సిమ్లను BSNLకు పోర్ట్ అయ్యారని ఇటీవల ఉన్నది నివేదిక కూడా తెలిపింది. అయితే BSNL ప్లాన్లు అన్ని ప్రైవేట్ కంపెనీల ప్లాన్ల కంటే చాలా చౌకగా మారడం మారడంతో మరింత మంది ఈ నెట్వర్క్ ఈ నెట్వర్క్ రావాలని చెప్పి ఆసక్తి చూపిస్తున్నారు. మరికొన్ని నెలల్లో దేశవ్యాప్తంగా ఫోర్ జీ సేవలు కూడా మెరుగ్గా వస్తాయని అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రతి ఒక్క రూపాయికి ఒక రోజు వ్యాలిడిటీని అందించే ప్లాన్ను BSNL ప్రవేశపెట్టింది. సో ఆ వివరాలు అంటే ఇప్పుడు తెలుసుకుందాం. BSNL కొత్తగా ఇటీవల తొంభై ఒక్క రూపాయల ప్లాన్ని పరిచయం చేసింది. ఈ సిరీస్లో కంపెనీ తొంభై ఒక్క రూపాయలతో ప్రీపెయిడ్ ప్లాన్ వ్యాలిడిటీ తొంభై రోజులు అందుబాటులో ఉంటుంది. అంటే ఒక రోజు వ్యాలిడిటీ కేవలం ఒక రూపాయికే లభిస్తుందని చెప్పవచ్చు. సో ఈ ధరలో ఏ ప్రైవేట్ కంపెనీ ప్లాన్స్ కూడా దరిదాపుల్లో కూడా లేవు. అంతేకాదు ఇంత తక్కువలో ప్రైవేట్ కంపెనీలు ఇచ్చే ఆలోచనలు కూడా కనిపించట్లేదని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు స్టెప్ బై స్టెప్ పెంచుతున్నారు తప్ప తగ్గించే ప్లాన్లు లేరు. సో కనీసం ఎట్లేదనుకున్నా పర్ డేకి ఒక టెన్ రూపీస్ ప్లాన్ ఉంటుంది. కానీ ఇక్కడ నైంటీ డేస్కి నైంటీ రూపీస్ ప్లాన్ ఇక్కడ మస్ట్గా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. సో ఈ ప్లాన్తో నిమిషానికి పదిహేను పైసలు చొప్పున కాల్ చేయవచ్చు. ఒక పైసా చొప్పున వన్ ఎంబీ డేటా అందుబాటులో ఉంటుంది. ఈ ప్లాన్ గ్రామీణ కస్టమర్లకు ఎక్కువగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. మరోవైపు BSNL నూట ఏడు రూపాయల ప్లాన్ కూడా అందుబాటులో ఉంది. సాధారణంగా ఇది ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రోజులు వ్యాలిడిటీని అందించే ఇతర ప్రొవైడర్ల మాదిరిగా కాకుండా ఈ ప్లాన్ వ్యాలిడిటీని ముప్పై ఐదు రోజులకు పొడిగించింది. అపరిమిత కాల్కు కాల్స్కు బదులుగా వినియోగదారులు అన్ని నెట్వర్క్లలో రెండు వందల నిమిషాల వరకు కాలింగ్ మాట్లాడుకోవచ్చు. అయితే ఈ ప్లాన్లోని డేటా లభ్యత ముప్పై ఐదు రోజుల వ్యవధిలో త్రీ జీబీకి పరిమితం చేయబడింది. అంటే ముప్పై ఐదు రోజుల వరకు త్రీ జీబీ మనం వాడుకోవచ్చు. ఇంకా కావాలంటే అప్పుడు మనం ఎక్స్ట్రా రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వచ్చే ఏడాది మార్చి నాటికి దేశవ్యాప్తంగా ఫోర్ జీ సేవలతో పాటు తర్వాత క్రమంగా ఫైవ్ జీ సేవలను కూడా ప్రభుత్వం అందుబాటులో తెస్తామని చెప్పి ఇటీవల కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ప్రకటించారు. వాస్తవానికి ఐడియా కానీ, ఎయిర్టెల్ కానీ, ఇంకా ఈ వొడాఫోన్ ఎవరైతే ఈ జియో కానీ, సో వీళ్ళకంటే ఈ వన్ రూపీ ప్లాన్ చాలా బెటర్ అని నేను అనుకుంటున్నా. సో నిజంగా ఈ వన్ రూపీ ప్లాన్ తెలుసుకోవాలన్నా లేకపోతే రీఛార్జ్ చేసుకోవాలన్నా ఇప్పటిదాకా చేసుకున్న వాళ్ళు ఎలా ఉందని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.